స్పైన్ ప్రాబ్లమ్స్ అండి, చాలామంది ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ వాళ్ళ జీవితంలో బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్, రకరకాల వెన్ను సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ముఖ్యంగా వెన్ను సమస్యలు రావడానికి ఇంటర్నల్ కాజెస్, ఎక్స్టర్నల్ కాజెస్ మనం చూసుకుంటే టైంకి తినకపోవడము, లేదా మీ గట్ హెల్త్ పాడైపోవడము, మీ ఆటో ఇమ్యూన్ సిస్టమ్ రావడము. సో ఈ గట్ నుంచి వచ్చే తీవ్రమైన విషవాయువులు, ఇన్ఫ్లమేషన్స్ వల్ల ఈ డిస్క్లు ఏవైతే ఉన్నాయో అరిగిపోవడము అండ్ ఈ ఎముకలు అరిగిపోవడం వల్ల మెల్లిమెల్లిగా డీజనరేట్ అయిపోతూ ఉంటుంది. ముఖ్యంగా దీంట్లో కూడా మనకి ఫైవ్ స్టేజెస్ ఉంటుంది. అందరికి ఎవరైనా నొప్పి లేని వాళ్ళు కూడా ఫస్ట్ స్టేజ్లో ఉన్నారని అనుకోవచ్చు. ఇక్కడ ఎవరికి పర్ఫెక్ట్ స్పైన్ లేదు, ఇప్పుడు ఎంతో కొంత మైల్డ్ డీజనరేషన్స్ ఉన్నాయి. సెకండ్ స్టేజ్ నుంచి మీకు లక్షణాలు కొద్ది కొద్దిగా కనబడుతుంటాయి. బాగా హెవీగా స్ట్రెయిన్ అవుతేనే మీకు మైల్డ్ పెయిన్, మోడరేట్ పెయిన్స్ వస్తుంటాయి. మళ్ళీ రెస్ట్ చేసుకొని తగ్గిపోతాయి. సో ఎవరం కూడా సెకండ్ స్టేజ్లో ఉన్న వాళ్ళు పట్టించుకోము. థర్డ్ స్టేజ్లో కొంత డీజనరేషన్ అయిపోయింది, అంటే ఇది పచ్చి కొమ్మ నుంచి కొంతవరకు మిడ్ మిడ్ లైన్ ఎండు కొమ్మలాగా మారిపోయింది అనుకోవచ్చు. సో కొంత డీజనరేషన్ అయిపోయి mild disc prolapses, mild degeneration వల్ల స్టిఫ్నెస్ క్రియేట్ అవుతూ ఉంటుంది. సో కొంచెం హెవీ వర్క్ చేసినా కూడా వాళ్ళు పెయిన్ అనేది ఎక్స్పీరియన్స్ అవుతారు. రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంది, లేదా ఎక్సర్సైజ్ చేసినా తగ్గిపోతుంది. జనరల్గా అప్పటి నుంచే మనం డాక్టర్స్ దగ్గర పోతాం, పెయిన్ కిల్లర్స్ ఇలాంటివి వాడుకుంటూ ఉంటాము. సో ఇక్కడ మనము బాడీలో ఉన్న డిస్ఫంక్షన్స్ తర్వాత ఈ థర్డ్ స్టేజ్ దాటాక మీ బయట మీరు అంటే డ్రైవింగ్ జాబు, సిట్టింగ్ జాబు, రకరకాలుగా మీ పోస్చర్స్ ఏవైతే మీకున్న జీవనశైలి వల్ల మీ పోస్చర్స్ వల్ల కూడా దీని మీదుగా అత్యంత ప్రెషర్ పడి ఇంకా ఎక్కువగా డ్యామేజ్ అవ్వడము అండ్ ఎక్సర్సైజ్ చేసినా కూడా ఇంకా డ్యామేజ్ గురవ్వడం, ఎందుకంటే ఒత్తిడి వల్ల ఎండు కొమ్మలాగా మారిపోతుంది కాబట్టి ఒత్తిడి వల్ల డ్యామేజ్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది. సో మెల్లిగా మీరు ఫోర్త్ స్టేజ్కి వెళ్ళిపోయాక ఎంతో కొంత విపరీతమైన రేడియేటింగ్ పెయిన్స్, ఎందుకంటే డిస్క్ ప్రొలాప్స్ అయిపోయి నర్వ్స్ అన్నీ కూడా కంప్రెస్ అయిపోయి ఇక్కడ మనం మెడ దగ్గర తల నరాలు ప్రెస్ అయిపోవడం, చేతి నరాలు ప్రెస్ అవ్వడం, చేతులు తిమ్మిర్లు పట్టడం, తల తిరిగిపోవడము. అదే లోవర్ బ్యాక్లో మన కంప్రెషన్స్ వల్ల L four L five disc, lumbar డిస్క్లో మనకు డీజనరేషన్స్ వల్ల కాళ్ళకు సంబంధించిన సియాటిక్ నర్వ్ రేడియేట్ అవ్వడం ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. సో ఫిఫ్త్ స్టేజ్కి వచ్చేసరికి ఆల్మోస్ట్ ఆ నర్వ్ సివియర్గా డ్యామేజ్ అయిపోయి మీరు లేవలేకుండా బెడ్ రిడన్ అయ్యే పరిస్థితులు క్రియేట్ అవుతాయి. యూజువల్గా ఈ స్టేజ్కి వచ్చాక సర్జరీస్ చెప్తాం. సర్జరీస్ ఆల్మోస్ట్ వందకి వంద శాతం మనకి ఫెయిలియర్ అనే చెప్పొచ్చు. పదిలో తొమ్మిది మందికి ఇమీడియట్గా కాలు చేతులు పడిపోయే అవకాశం ఉంది సర్జరీస్ వల్ల. అదే ఒకరు సక్సెస్ అయిన వాళ్ళు లేటర్గా మళ్ళీ డీజనరేట్ అయిపోయాక, డ్యామేజ్ అయిపోయాక లేటర్ స్టేజెస్లో వాళ్ళు కూడా పూర్తిగా లైఫ్ టైం ఇలా నిర్వీర్యం అయిపోయి ఉండిపోవాల్సి వస్తుంది. సో దీన్ని మనము ఎంత అర్లీ స్టేజ్గా, ఇక్కడ ఉన్న కీ ఏంటంటే ఎంత అర్లీ స్టేజ్లో ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే అంత తక్కువ డ్యామేజ్తో బయటపడగలము.